ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ శీతాకాల అసెంబ్లీ సమావేశాలు, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ కాబోతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలకి వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కాబోతున్నారా? గవర్నర్ గారి ప్రసంగానికైతే హాజరు కాబోతున్నారు అనేది వస్తున్న సమాచారం. గతంలో కూడా గవర్నర్ ప్రసంగానికి హాజరయ్యి తమ నిరసన చెప్పి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు వచ్చింది తమ అటెండెన్స్ కోసం, తమ మీద బహిష్కరణ వేటు, అనర్హత వేటు పడకుండా కాపాడుకోవడం కోసం అని చెప్పేసి గతంలో చర్చ జరిగింది. కాకపోతే అంటే ఇది గవర్నర్ గారి ప్రసంగానికి రావటం అనేది అటెండెన్స్ కింద తీసుకోము అని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చాలా క్లియర్గా చెప్పారు. అయితే మళ్ళా గవర్నర్ గారి ప్రసంగానికి వస్తున్నారు. వచ్చినంత మాత్రాన వాళ్ళ అటెండెన్స్ పరిగణలో తీసుకుంటారా? తీసుకోమని గతంలో స్పీకర్ గారు చెప్పారు కాబట్టి బడ్జెట్ సమావేశాల్లో కూడా పాల్గొంటారా? ఒక్కరోజైనా పాల్గొనే అవకాశం ఉందా? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ముందుగా వైసీపీ వాళ్ళు అనుకుంది ఏంటంటే, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు అనేటువంటి ఒక హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి రాము అని వాళ్ళు కరాఖండిగా పార్టీ పరంగా చెప్పారు. కానీ తర్వాత తర్వాత కొంచెం మెత్తబడ్డారు, ఎందుకంటే వాళ్ళ మీద చర్యలు ఉంటాయని ఒక భయం కారణంగా. గవర్నర్ గారి ప్రసంగానికి గతంలో వచ్చారు, ఆందోళన చెప్పారు, వెళ్ళిపోయారు. కానీ అది పరిగణలో తీసుకోమని స్పీకర్ గారు చెప్పారు కాబట్టి ఈసారి అసెంబ్లీ సమావేశాలకు వస్తారా? రాకపోతే చర్యలు తప్పవా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగం అంటే ఉభయ సభలు సమావేశం ఉంది.
అవును,
శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు దాంట్లో పాల్గొంటారు కాబట్టి గవర్నర్ గారు వాళ్ళని ఉద్దేశించి మాట్లాడేసి ప్రభుత్వం గతంలో సాధించిన విజయాలు, ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి కార్యక్రమాల గురించి వాళ్ళకి వివరించి వెళ్ళిపోతారు.
శాసన మండలి సభ్యులు. అవును.
ఆ తర్వాత దాని మీద చర్చ జరిగిద్ది. ప్రభుత్వం వాటిని సమర్థిస్తూ మాట్లాడుతుంది. అలాగే గవర్నరు ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో ఎవరైతే ఈ సభ్యులు ఉన్నారో 11 మంది సభ్యులు వీళ్ళ అభిప్రాయాలు కూడా చెప్తారు, దాన్ని కూడా పరిగణలో తీసుకుంటారు. అందుట్లో వాస్తవాలుని ఉన్నా లేకపోయినా ప్రభుత్వాన్ని విమర్శించే కార్యక్రమాలే ప్రతిపక్షాలు ఈరోజు ఇక్కడే కాదు అన్ని చోట్ల చేస్తున్నాయి కాబట్టి దాని మీద చర్చ అయితే ఉంటుంది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే 11వ తారీఖు 11 గంటలకి 11 మంది వస్తారా రారా? నాకు వచ్చిన ధర్మ సందేహం కట్టవారు 11వ తారీఖు 11 గంటలకి ఈ 11 మంది వస్తారా రారా? మామూలుగా మనకున్న సమాచారం ప్రకారం గవర్నర్ గారి ప్రసంగానికి వీళ్ళు వస్తున్నారు అని, సరే పోయినసారిలాగా వెళ్తారు. కానీ ఈ తడవ దాన్ని పరిగణలో తీసుకోమంటున్నారు కాబట్టి
అంటే వచ్చిన వాళ్ళు 11 నిమిషాలు ఉంటారా ఉండరా అని డౌట్ లేదు.
అది కూడా డౌటే కదా. ఉంటారులే 11 నిమిషాలు ఉండి మధ్యలో అయినా వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ వస్తారు, గ్యారంటీకి చెప్తున్నాను నేను. ఈ 11 మంది ఈ 60 రోజులు పూర్తి కాబోయే లోపు 60వ రోజు, 59 రోజు, 58 రోజు అట్లా విడతల వారీగా కొంతమంది సభకు వచ్చేసి సభలో పాల్గొని సంతకాలు పెట్టి టీఏలు డిఏలు తీసుకొని వాళ్ళ సభ్యత్వాన్ని నిలుపుకోవడం కోసం సభకి వస్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్పుకున్నట్టుగా వాళ్ళ నాయకుడు కానీ వాళ్ళు కానీ సింహాలు కాదు, పులులు కాదు. అర్థమైందా? వాళ్ళు ఏకాడికి పోరాడే వ్యక్తులు కాదు, వాళ్ళు పిరికి పందలు. అది కూడా చెబుతున్నాను నేను. ప్రజా సమస్యల మీద వాళ్ళు వచ్చి ప్రభుత్వం ఈరోజు నడుస్తున్న విధానం మీద కావచ్చు, వాళ్ళ సమస్యల మీద కావచ్చు, ఒక శాసనసభలో వాళ్ళు మాట్లాడేదానికి ఉన్న విలువ బయట ఎన్ని మాట్లాడినా ఉండదు. అది రికార్డులో కూడా ఉండదు, చెరిపేస్తే చెరిగిపోయేది కాదు అది. మరి అలాంటి దాన్ని కూడా వాళ్ళు అమలు చేసుకోలేక ఈరోజు నాయకుడి కోసం రేపు పొద్దున శాసనసభత్వం రద్దు అయిపోయింది కట్టవారు. ఒకవేళ 60 రోజులు వెళ్ళకపోతే వీళ్ళు సీరియస్గా తీసుకుంటే రద్దు అయిపోయింది. రేపు పొద్దున ఉప ఎన్నికలు వస్తాయి. ఏ అంశం మీద వెళ్తారు వీళ్ళు? ఉప ఎన్నికలకు వెళ్తే ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ అంశం గురించి చర్చిస్తారు వీళ్ళు? ఏ అంశం గురించి చెప్పుకుంటారు? మేము ఫలానా సమస్యల మీద, మీ సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద, ప్రభుత్వం చేస్తున్న తప్పుల మీద నిలదీస్తే మమ్మల్ని సభ్యత్వం రద్దు చేశారు కాబట్టి మళ్ళీ ప్రశ్నిస్తాం, మాకు ఓటేయండి అని అడగాల ఎవరైనా సరే. కానీ ఇప్పుడు వీళ్ళు ఎవరు పరిగణలో తీసుకోవట్లేదు కదా. మా నాయకుడికి ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు, దాన్ని ఇవ్వటం లేదు కాబట్టి మేము సభకి వెళ్ళటం లేదు అని చెప్పి చెప్పారనుకోండి, ప్రజలు ఏమడుగుతారు? ఇప్పుడు ఇచ్చినా కూడా అదే 11 కదా, మళ్ళీ రాదు కదా, మీరు సభకి వెళ్ళి మాత్రం ఉపయోగం ఏంది, మీకు ఎందుకు ఓట్లు వేయాలని అడిగారు అనుకోండి, సమాధానం ఏమైనా ఉంటుంది అక్కడ?
<laughs>
ఉండదు కదా.
అసెంబ్లీకి పోనోళ్ళకి అసెంబ్లీ ఓటు ఎందుకు అంటే అడుగుతారు జనం, ఖచ్చితంగా అడుగుతారు.
ఎందుకు వేయాలని అడుగుతారు. కాబట్టి అందుకనే అంత ధైర్యం చేసేవాళ్ళు కానీ పోరాటం చేసేవాళ్ళు కానీ వీళ్ళలో ఈ 11 మందిలో మచ్చుకు ఒక్కళ్ళు కూడా లేరు. కాబట్టి 60 రోజుల్లోపు నిస్సందేహంగా వెళ్తారు, సంతకాలు పెడతారు, టీఏలు డిఏలు తీసుకుంటారు, వాళ్ళ సభ్యత్వాన్ని నిలుపుకుంటారు. ఇక్కడ ప్రభుత్వాలు కూడా 5 సంవత్సరాల మొత్తం మీద కూడా 60 రోజులు సరిగ్గా సమావేశాలు జరపని పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో 2వ సంవత్సరం గడిచిపోయి 3వ సంవత్సరంలో కానీ ఇది పూర్తయ్యే పరిస్థితులు కనపట్టలేదు. అంటే ప్రజా సమస్యల గురించి చట్టాలు తయారు చేసే దాని గురించి శాసనసభ్యులు 365 రోజుల్లో 60 రోజులు కూడా ప్రభుత్వం నడపట్లేదు అంటే దీని గురించి కూడా ఈరోజు ప్రజలు ప్రశ్నించాలి అందరం కూడా. అంటే ఇంకా దీని గురించి చట్టాలు తయారు చేయడానికే కదా శాసనసభ కావచ్చు, లోక్సభ కావచ్చు ఉంది.
అవును.
వాళ్ళు చేసిన చట్టాలని ప్రజల మధ్య ప్రజల కోసం చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? అధికారుల మీద ఉంటుంది. అధికారులను పర్యవేక్షించాల్సింది ఎవరు? ఈ శాసనసభ్యులు, ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రి గారే కదా.
అంటే ఇక్కడ ప్రజా సమస్యల కంటే కూడా వ్యక్తిగతంగాను పార్టీలను విమర్శించడానికి మాత్రమే ఈ శాసనసభను ఉపయోగించుకుంటున్నారే తప్ప ప్రజా సమస్యల మీద వీళ్ళకి స్పందన అయితే లేదనేది స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉంది. దాన్ని మన అయ్యన్న పాత్రుడు గారు కూడా అడ్రస్ చేశారు, రఘురామకృష్ణరాజు గారు కూడా. వీలైనంత ఎక్కువ రోజులు సంవత్సరంలో శాసనసభను జరపాలని చెప్పిన వాళ్ళు కోరికగా ఉంది. అది గనక చేస్తూ ఉంటే నిస్సందేహంగా ఒక సంవత్సరం తర్వాత ఈ 60 రోజులు, ఒక సంవత్సరంలో 60 రోజులు కనుక పూర్తి చేసుకోగలిగితే చాలా వాటికి ప్రజలకు కూడా తెలుస్తూ ఉంటాయి. బయట చెప్పేదానికి అక్కడ చెప్పేదానికి తేడా ఉంటుంది కాబట్టి ప్రజలకు కూడా అవగాహన వస్తుంది. ఎవరు దీంట్లో పాలు పంచుకుంటున్నారు, ఎవరు మన సమస్యల గురించి అడుగుతున్నారు, ఎవరు మన సమస్యల పరిష్కార మార్గం చూపే విధంగా సభలో సూచనలు ఇస్తున్నారు, వాళ్ళు లేవనెత్తినందువల్ల ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పని ప్రజలు కూడా చర్చించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇందాక అన్నట్టు 11వ తారీఖు 11 గంటలకి వీళ్ళు 11 నిమిషాలైనా ఉంటారా లేదా అనేది మనం రేపు జరిగే సమావేశాల్లో నాకైతే నమ్మకం లేదు. దండం పెట్టి గవర్నర్ గారి ప్రసంగం అయిపోయే లోపే వీళ్ళు బయటికి వెళ్ళిపోతారు అని అయితే నేను భావిస్తున్నాను.
సరే సార్, రేపు 11 గంటలకి వీడియో చేద్దాం.
ఓకే.